ఈ దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఆ స్వామికి పాలతో అభిషేకం చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయంట. ఈ దేవాలయం ఎక్కడంటే ఎస్ కొత్తూరులో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎవరు కూడా ప్రతిష్ఠించలేదు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీరం చెన్నారెడ్డి అనే ఒక రైతు పొలంలో సేద్యం చేస్తూ ఉండగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పొలాన్ని సేద్యం చేస్తున్న వీరం చెన్నారెడ్డి నాగలికి అయితే ఈ స్వామి వారు అడ్డుపడ్డారు. అసలు ఏమైంది, నాగలికి ముందరికి వెళ్ళట్లేదు అని చెప్పేసి వీరం చెన్నారెడ్డి గారు చూసిన తర్వాత ఒక్కసారి ఆ భూమి నుంచి వచ్చిన వెలుగుకి ఆ వీరం చెన్నారెడ్డి గారి కంటి చూపు అయితే కోల్పోయారు. ఆ సంఘటన జరిగిన కొంతకాలం తర్వాత ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎదురుగా ఒక బావి అయితే ఉంది. ఆ బావిలో స్నానం చేయడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సాధు రూపంలో వచ్చేవారు. ఈ దేవాలయంలో ఇంకొక మహా అద్భుతమైన విషయం జరిగింది. అది ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక పిల్లవాడి రూపంలో వచ్చి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఏదైతే ఉందో ఈ కొత్తూరులో స్వామి వారు పిల్లవాడి రూపంలో వచ్చి ఇక్కడ పాదం గుర్తు అయితే వదిలేసిపోయారు. మళ్ళీ కొంతకాలం తర్వాత ఆ కంటి చూపు పోయిన వీరం చెన్నారెడ్డి గారు ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించాలని చెప్పేసి అప్పట్లో ఉండే గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ యొక్క శివాలయాన్ని కూడా ఇక్కడ నిర్మించారు. ఇన్ని సంఘటనలు జరిగిన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి ఆదివారం మంగళవారం నాడు పెద్ద ఎత్తున భక్తులైతే వస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులైతే స్వయంగా స్వామి వారికి తమ చేతులతోనే అభిషేకాలు అయితే చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ కనపడుతున్న ఈ నాగేంద్రులందరూ కూడా తము కోరుకున్న కోరికలు నెరవేరడం వల్ల భక్తులు ప్రతిష్ఠించినవి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. అసలు వీరం చెన్నారెడ్డి గారికి కంటి చూపు వచ్చిందా లేదా? ఆ పిల్లవాడి రూపంలో ఆ స్వామివారు ఎలా వచ్చారు? ఆ సాధు రూపంలో వచ్చింది నిజమైన స్వామివారా కాదా? ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి ఐదు వందల ఏళ్ల కిందట ఏం జరిగింది అన్నది మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో చేయడం జరిగింది. వెంటనే మన పబ్జి కుర్రాడు ఛానల్ ఓపెన్ చేసి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోండి. ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా బనగానపల్లికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది.